లంబాడీల ఆత్మగౌరమున కై లంబాడీల మహాసభ సమ్మేళనం చలో హుస్నాబాద్ వాల్ పోస్టర్లను సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో గిరిజన నాయకులు ఆవిష్కరించారు. ఎస్టీ జాబితా నుండి లంబాడీలను తొలగించాలని సుప్రీంకోర్టు పిటిషన్ వేసిన కొంతమంది నాయకులకు విధానానికి వ్యతిరేకంగా హుస్నాబాద్ తిరుమల గార్డెన్లో లంబాడీల మహా సమ్మేళనం నిర్వహిస్తున్నట్లు గిరిజన ఉద్యోగస్తులు, గిరిజన సంఘ నేతలు తెలిపారు. రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి గిరిజన తండా నుండి పెద్ద ఎత్తున గిరిజన సభకు హాజరు కావాలని కోరారు. సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ వేసిన నాయకులు బేషరతుగా తమ పిటిషన్ను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎస్టీ జాబితా నుండి లంబాడీలను తొలగించాలనే అంశంపై అన్ని రాజకీయ పార్టీలు తమ వైఖరిని వెల్లడించాలన్నారు. ఈ నెల ఎనిమిదవ తేదీ బుధవారం హుస్నాబాద్లోని ఏనే అమరవీరుల స్తూపం నుండి హుస్నాబాద్ అంబేద్కర్ మీదుగా తిరుమల గార్డెన్ వరకు భారీ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ర్యాలీ సభలో గిరిజనులు పెద్ద ఎత్తున పాల్గొని జాతి ఐక్యతను చాటి చెప్పాలని పిలుపునిచ్చారు. పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో గిరిజన నాయకులు పాల్గొన్నారు.
లంబాడీలతో జలగాటమా, లంబాడీలతో జలగా. జై సేవాలాల్ మహారాజ్ కి జై, సేవాలాల్ మహారాజ్ కి జై. లంబాడా ఖబర్దార్, ఖబర్దార్, బంజారా.
తేదీ ఎనిమిది పదో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున బుధవారం రోజున మన హుస్నాబాద్ పట్టణంలో తిరుమల గార్డెన్, సిద్దిపేట రోడ్లోని తిరు- తిరుమల గార్డెన్లో జరపబోయే బంజారా సమ్మేళనానికి మరి హుస్నాబాద్ నియోజకవర్గంలోని లంబాడి ప్రజలంతా తండాల నుంచి వేలాదిగా తరలివచ్చి మరి హుస్నాబాద్ లంబాడీల సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని చెప్పి మరి సందర్భంగా మరి పిలుపునిస్తున్నాం. ఎందుకంటే లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలనే కుట్రతోటి కొంతమంది ఆదివాసీ కోయా గోండు మిత్రులు మరి కొంతమంది ప్రోద్బలంతో మరి సుప్రీంకోర్టులో కేసు వేయడంతో పాటు వారు మ- మ- వారు మరి లంబాడీల లంబాడీలు ఎస్టీలు కాదనే అసత్య ప్రచారాన్ని బాగా విస్తరింపజేస్తున్నారు. కాబట్టి దాన్ని తిప్పికొట్టడానికి గాను మరి మనం బుధవారం రోజున, అంటే ఎనిమిదవ తారీఖు నాడు మనం బుధవారం రోజున తిరుమల గార్డెన్లో పెద్ద ఎత్తున లంబాడీల సమ్మేళనము జరిపి మన ఐక్యతను మరి ఈ తెలంగాణ రాష్ట్ర గుర్తించేటట్టు మనం ఐక్యతను చాటుకొని మన ఐక్యత కోసం అందరూ లంబాడీలు ప్రతి తండా నుంచి కదిలి వచ్చి మరి విజయవంతం చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.
గిరిజనులను ఎస్టీ జాబితా నుండి తీసివేయాలని సుప్రీంకోర్టులో వేసిన అక్రమ కేసులను తక్షణం ఉప ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం. దానిలో భాగంగానే బంజారా గిరిజనులను చైతన్యం చేయడానికి చైతన్యం చేయడానికి ఉద్యమాల పురిటిగడ్డ ఈ హుస్నాబాద్ లో ఎనిమిదవ తేదీ నాడు బంజారాల ఐక్యత చేయడానికి బంజారా మహాసభలా నిర్వహిస్తా ఉన్నాం. దీనికి హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి తండా నుండి ఇంటికొక మనిషి తండాకో బండి చొప్పున ఎనిమిదవ తేదీ నాడు ఉదయం పదకొండు గంటలకి హుస్నాబాద్ లో ఉన్న అమరుల స్తూపం వద్దకు చేరుకోవాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. అక్కడి నుంచి ర్యాలీగా తిరు సిద్దిపేట రోడ్లో ఉన్న తిరుమల గార్డెన్ లో సభ నిర్వహించబోతున్నాం. ఈ సభకి రాష్ట్ర స్థాయిలో ఉన్న గిరిజన నాయకులు మొత్తం పాల్గొంటా ఉన్నారు. ఈ హుస్నాబాద్ ప్రాంతంలో ఉన్న గిరిజనులందరూ పెద్ద స్థాయిలో పాల్గొని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పాలక పార్టీలన్నీ తమ వైఖరులను స్పష్టం చేయాలని చెప్పేసి తీర్మానం చేయబోతా ఉన్నాం. ఎందుకంటే రాజకీయ పార్టీలు ఈ బంజారాలను ఎస్టీ నుంచి తీసివేయాలా లేదా వీళ్ళు రాజ్యాంగబద్ధంగానే ఇవాళ ఎస్టీ జాబితాలో చేర్చబడ్డారనే విషయాన్ని ధృవీకరిస్తూ అన్ని రాజకీయ పార్టీలు తమ వైఖరిని వెల్లడించాలని చెప్పేసి కూడా ఈ హుస్నాబాద్ ప్రాంతం నుంచే మేము తీర్మానం చేసి రాష్ట్ర వ్యాప్తంగా దీనిపై పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహించతలపెట్టినాం. కాబట్టి దీనికి గిరిజన ప్రజలందరూ, గిరిజ ముఖ్యంగా గిరిజన విద్యార్థులు, ఉద్యోగులు, యువత పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.
ఎనిమిదవ తేదీ నాడు మన ఉత్సాహ నియోజకవర్గం నుంచి ఒక ఇరవై వేల మంది రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హుస్నాబాద్ చలో గిరిజనుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి తండోలు తండప చేసి కార్మికులు, కర్షకులు, ఉద్యోగాలు, వ్యాపారస్తులు, డాక్టర్లు, లాయర్లు అందరూ ఈ కార్యక్రమం ఇచ్చేసి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గిరిజన జాతి సత్తా చాటాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎనిమిదవ తేదీన హుస్నాబాద్లోని తిరుమల గార్డెన్లో నిర్వహించే బంజారుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి మన ఏదైతే హుస్నాబాద్ ప్రాంతంలో నియోజకవర్గంలో దాదాపు ముప్పై వేల పైచిలకు ఓటర్స్ ఉన్నాము. అందులో భాగంగా ఇక్కడ దాదాపు ఒక పదివేల మందితోటి పెద్ద ఎత్తున సభ పెడతామని చెప్పేసి, సమ్మేళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి గత వారం రోజుల నుంచి మేము ఉద్యోగ సంఘాలతో పాటు వివిధ రాజకీయ పార్టీ నాయకులు అందరం కలిసి ఏకతాటిపై రావాలి. ఈ భవిష్యత్తులో ఏ రాజకీయ పార్టీ మనకు ఏం ఏం ఏ స్పష్టత ఇస్తుందనే భావన, అసలు జాతికి అన్యాయం జరిగితే ఎవరు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా మాట్లాడడం లేదు. కాబట్టి మా మా ఆత్మ మా ఆత్మ గౌరవాన్ని కాపాడడం కోసం రేపు ఇదైతే తిరుమల ఘాటంలో నిర్వహించే సమ్మేళనకు విజయవంతం ఈ చుట్టు ప్రాంతం నుంచి ఉన్న బంజారాలందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
బుధవారం మన బంజారా ఆత్మ సమ్మేళనం జరపడానికి మన బంజారులందరూ ఐక్యతగా ఈరోజు మన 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 పోస్ట్ ఆవిష్కరణకు వచ్చిన వాళ్ళ మన అందరం ఇంకా అందరం ఈ రోజు నుండి ఎనిమిదో తారీఖు వరకు తిరుమల గార్డెన్కు ఇంకా చాలా మంది తరలి వచ్చేటట్టు మెసేజ్ పంపుకుంటూ ఈ సమ్మేళనాన్ని, మరి ఈ మెసేజ్ మన రాష్ట్ర స్థాయి నాయకులు వస్తారు కావున ఈ ఈ అన్ని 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 రా అన్ని రాజకీయ పార్టీలు మనకు సహకరించేలాగా మన చట్టాలు హుస్నాబాద్ నుంచి మన మన బంజారా చట్టాన్ని తెలియపడతారని కోరుకుంటున్నాం.